వెంగళాయపాలెం గ్రామ చెరువును ఎమ్మెల్యే బూర్ల రామాంజనేయులతో కలిసి కేంద్ర సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ పరిశీలించారు.
కేంద్ర ప్రభుత్వ పథకమైన వాటర్ షెడ్ స్కీమ్ ద్వారా భూగర్భ జలాలు పెంచే విధంగా చర్యలు చేపడుతున్నట్లు మంత్రి పెమ్మసాని వివరించారు. 1.2 కోట్లతో ఇక్కడ walking track, entrance plaza, open జిమ్తో పాటు ఇతర సౌకర్యాలను ఏర్పాటు చేయబోతున్నట్లు వివరించారు. ఇంత ఖర్చుతో ప్రభుత్వం ఏర్పాటు చేస్తున్న వసతులను ప్రజలు బాధ్యతతో నిర్వహించుకోవాలని సూచించారు. కార్యక్రమంలో రావి వెంకటరమణ, ఇతర ఉన్నతాధికారులు పాల్గొన్నారు.
Recreation or fishing also.
Fishing అయితే బెస్ట్, శుభ్రంగా.
Cattle purpose అంటున్నారు మా గ్రామస్తులు. సో ఒక కంపారిటివ్
స్టోన్ లేకుండా అన్నా మిగిలిందంతా అవుతుంది కదా. పై ఇదంతా బాగానే వస్తుంది.
This is existing open line sir. Existing.
అంటే మోర్ దాన్ 20 acres ట్యాంక్లే తీసుకోవాలి. మనం ఈ రకమైన డిజైన్ వస్తుంది, చిన్నవి రావు. 20 తర్వాత రివిట్మెంట్ అనేది
ఇదంతా తీసుకో, డ్రోన్ తీసుకో. ఓకే, సో శ్రీనివాస్ ఏది? అవునా? చేసిన ఏంటంటే ఆ ట్రాక్ అది బ్యూటిఫుల్గా ఉంటుంది. నంబర్ కొద్దిగా పెద్దవి పెట్టించు. అంటే నేనేది కొద్దిగా
300 వచ్చింది. ఇంకా దీన్ని అభివృద్ధి చేసే విషయంలో అందరూ కలిసికట్టుగా వస్తున్నారు.
మీరు కనీసం రేపు
ముఖ్యంగా
ఇంకా మంది మొన్న ఒక బూత్ లెక్కేయలేదు, ఆ లెక్కేస్తే
261 ఈ బూత్ లెక్క పెట్టలేదు.
ప్రిజర్వ్ చేసే విధంగా, గ్రౌండ్ వాటర్ లెవెల్ పెంచే విధంగా స్కీమ్ ఉంది. అయితే ఇప్పుడు గుంటూరు ఇటు చుట్టుపక్కల ప్రాంతాల్లో అవసరం లేదు అట్లాంటివి, ఎందుకంటే ఇక్కడ అబండెంట్ వాటర్ ఉంది. ఈ ప్రాంతాల్లో విలేజెస్లో కావాల్సింది ఏంటంటే ఒక ప్రాపర్ వాకింగ్ ట్రాక్, ఒక కమ్యూనిటీని ఎంగేజ్ చేసే విధంగా ఒక మంచిది కావాలనేటువంటి ఒక ఉద్దేశంతో మోడల్గా ఈ వెంగళాయపాలెం దాన్ని తీసుకొని చేస్తున్నాం అనమాట. ఇందులో దాదాపు 1.2 క్రోర్స్ ఖర్చు పెట్టి ఇక్కడ ఒక ఎంట్రన్స్ ప్లాజా, పార్కింగ్ ఏరియా, Open gym, children's play area, community gather area, ఒక గజీబో ఇవి చేసి చుట్టూ వాకింగ్ ట్రాక్ వేసి ఒకటి ఇనిషియల్గా 1.2 క్రోర్స్ పెట్టి ఖర్చు పెట్టినా ఇది లాంగ్ టర్మ్లో విలేజ్ వాళ్ళు మెయింటైన్ చేసుకునే విధంగా సస్టైనబుల్గా ఎలా చేయాలనేది ఇందులో మెయిన్ ఉద్దేశం. దీనికి ఒక 200-300 కోకోనట్ ప్లాంట్స్ సరౌండింగ్ పెట్టే ప్లాంట్ చేయటం, కొంత ఫిషెస్ వేసి అందులో ఇన్కమ్ వచ్చే విధంగా పంచాయతీ చేస్తే.